పిల్లలకు ఆస్తులు సంపాదించి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ మంచి చదువు చెప్పించాలని చెప్తూ ఉంటారు. ప్రభుత్వాలు ప్రజలకు ఉచిత విద్య, ఉచిత వైద్యం అందిస్తే చాలు వాళ్ల బతుకులు మారిపోతాయని నిపుణులు, మేధావులు చెప్తూ ఉంటారు. ఆ మాటల్ని అక్షరాలా నిజం చేసిన వ్యక్తి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చదువు విలువ గుర్తించి పిల్లలు చక్కని వాతావరణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చదువుకుంటే ఏపీ భవిష్యత్తునే మార్చేయవచ్చని నమ్మినవాడు వైఎస్ జగన్. అందుకే తన హయాంలో విద్యా విప్లవాన్నే సృష్టించాడు. చంద్రబాబు హయాంలో ప్రభుత్వ బడులను పట్టించుకోనే లేదు. కార్పొరేట్ స్కూళ్లే రాజ్యమేలేవి. తన కేబినెట్లో కూడా కార్పొరేట్ స్కూళ్లే యజమానులు ఉండేవారు. చంద్రబాబు సీఎంగా పనిచేసిన కాలంలో నారాయణ స్కూళ్లు రెట్టింపయ్యాయి. శ్రీ చైతన్య స్కూళ్ల దోపిడీ పెరిగింది. కానీ నాణ్యమైన విద్య మాత్రం విద్యార్థులకు కరువైంది. ఈ విషయాలను గమనించిన వైఎస్ జగన్ తాను అధికారంలోకి రాగానే విద్యా వ్యవస్థలో విప్లవాన్నే తీసుకొచ్చారు. రాష్ట్రంలో బడి ఈడు పిల్లలు తప్పకుండా చదువుకోవాలనే మంచి ఉద్దేశంతో వారికి ప్రోత్సాహకంగా ఫీజులు కట్టుకోవడానికి వీలుగా అమ్మ ఒడి అనే అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టారు. 1వ తరగతి నుంచి ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున తల్లి అకౌంట్లో జమ చేశారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో చదివే అందరికీ ఈ డబ్బులు అకౌంట్లలో పడ్డాయి. దీంతో తల్లిదండ్రులపై ఫీజుల భారం తగ్గింది. 5 ఏళ్లలో అమ్మ ఒడి ద్వారా 26,349,050 కోట్లను విద్యార్థులకు అందించారు. ఇక డిగ్రీ విద్యార్థులకు విద్యా దీవెన కింద 12,576 కోట్లు, వసతి దీవెన కింద 6,275 కోట్లు వైఎస్ జగన్ అందించారు. బడికి వెళ్లే విద్యార్థులు ఆకలితో ఉండకూడదని గోరుముద్ద పథకం ద్వారా వారికి నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నారు. ఇందుకు 6,262 కోట్లు ఖర్చు చేశారు. ప్రభుత్వ బడులంటే కూలిన గోడలు, విరిగిన బల్లాలే గుర్తొస్తాయి. కానీ నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల సమగ్ర స్వరూపాన్నే మార్చేశారు. ఇందుకు ఏకంగా 17,805 కోట్లు ఖర్చు చేశారు. ఇవే కాకుండా విద్యా కానుక పేరుతో ఉచిత పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్ కూడా అందించారు. విదేశీ విద్యా దీవెన ద్వారా విద్యార్థులకు సాయం చేశారు. విద్యార్థులకు ట్యాప్లు అందించి కార్పొరేట్ స్కూళ్ల స్థాయిని మించిన విద్యను అందించారు. తరగతి గదుల్లో స్మార్ట్ టీవీలు, ఐఎఫ్పి స్క్రీన్ల ఏర్పాట్లు చేసి డిజిటల్ విద్యకు శ్రీకారం చుట్టారు. కానీ చంద్రబాబు హయాంలో ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా చేయలేదు. ఏపీలోని ఏ విద్యార్థిని అడిగినా తమకు వైఎస్ జగన్ హయాంలోనే మంచి విద్య అందుబాటులోకి వచ్చింది అని చెప్తారు. విద్యా విప్లవాన్ని సృష్టించిన వైఎస్ జగన్ మరోసారి ముఖ్యమంత్రి కావాలని కోరుతున్నారు.